ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకి 155 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. అండ్ దాని పక్కనే 138 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇంకొక హౌస్ కూడా సేల్కి అయితే వచ్చింది. రెండు కూడా ఇంచుమించు ఒకేలా అయితే ఉంటాయి. కాకపోతే నేను మీకు ఒక హౌస్ అయితే చూపిస్తాను నేను మీకు. సో ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు హౌస్ ప్రైస్ అనేది. సో ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, లోపల వర్క్ అనేది ఏ విధంగా చేయించారు, ఇలా అన్నీ కూడా కవర్ చేస్తాను వీడియోలో. సో పూర్తి వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి 28 × 50 కొలతలతో అయితే ఉంటుంది. అండ్ పక్కన ఉంది చూసారా, అది 25.5 × 50 కొలతలతో అయితే ఉంటుంది. అది 138 గజాలు. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది 155 గజాలు. స్టార్టింగ్ గేట్ తీయగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే వచ్చేస్తుంది. ఇది 10 × 15 సైజులో అయితే ఉంటుంది. టాప్లో పిఓపి సీలింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ఇంకొక 2.5 ఫీట్ ప్లేస్ అయితే వచ్చింది. ఇంటి చుట్టూరు కూడా మినిమం 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే మెయింటైన్ చేశారు వీళ్ళు. సో ఈశాన్య మూల చూసుకున్నట్లయితే ట్యాప్ పాయింట్స్ అయితే వచ్చేసాయి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది 2.5 ఫీట్ అయితే ఉంటుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ కూడా వచ్చింది. మెయిన్ డోర్ కంప్లీట్, అదంతా కూడా టేక్ డోరే. ఇంకా పాలిషింగ్ వర్క్ అయితే చేయలేదు, అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది. పదండి లోపలికి అయితే వెళ్దాము. సో ఇప్పుడు మనం చూస్తుంది హాల్ ఫ్రెండ్స్. ఇది 10 × 16 సైజులో అయితే ఉంటుంది. ఎదురుగా టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు చూడండి. అండ్ టాప్లో పిఓపి సీలింగ్, ప్రొఫైల్ లైటింగ్ కూడా తీసుకున్నారు సెంటర్లోని. సో ఈ పక్కన కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఒక పార్టీషన్ అయితే తీసుకున్నారు దీంట్లోని. అండ్ ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ ఎఫ్కే పాలెంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి కాకినాడ వెళ్ళాలంటే ఒక 20 మినిట్స్ అయితే టైం పడుతుంది. అండ్ మెయిన్ ఏంటంటే ఈ ఏరియాలో తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మనకి హౌసెస్ అనేవి చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఏరియా మొత్తం అంతా. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ అంతేకాదు ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ఉన్న లేఅవుట్ కూడా DTCP layout, 33 feet roads కూడా వస్తున్నాయి. Drainage line almost all works అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ టీవీ యూనిట్లోనే మనం చూసుకున్నట్లయితే టోటల్ మొత్తం తీసుకున్నారు, అంటే వాల్ మొత్తం అంతా కూడా తీసుకున్నారు. అండ్ ఇవి లోవర్స్ ఇవి. సో ఎఫ్కే పాలెంలో లాస్ట్ టైం కూడా ఒక హౌస్ అనేది పెట్టడం జరిగింది, వెంటనే సేల్ అయిపోయింది. ప్రస్తుతానికి అయితే మాత్రం ఈ 2 హౌసెస్ ఉన్నాయి మన దగ్గర. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. 11 × 10 సైజులో అయితే ఉంటుంది.
అండ్ ఆ వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేస్తారు వీళ్ళు. అండ్ ఈ సైడ్ చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ అయితే వచ్చేసింది. So brown and beige colour కాంబినేషన్లో స్టోన్ ఫినిష్ లుక్లో ఉన్న లామినేట్ అయితే యూజ్ చేశారు. లోపల అన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ దీనికి ఒక అడిషనల్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తున్నాను చూసుకోండి. మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే వచ్చేసాయి ఇక్కడ. అండ్ డోర్స్ అన్నీ కూడా పీవీసీ డోర్స్ అయితే యూజ్ చేశారు. సో ఇది బాత్రూమ్ వచ్చేసరికి 4.5 × 5.5 సైజులు అయితే ఉంటుంది. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. మెయిన్ ఏంటంటే హౌస్ అనేది బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. ఒకసారి నేను మీకు ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి 56 లక్షలు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ అనేది 155 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ పక్కన ఇంకొక హౌస్ ఉంది చూసారు కదా, అది 53 లక్షలు చెప్తున్నారు, 138 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది. ఏదైనా కూడా ప్రైస్ అనేది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెడతాను. ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చేసారు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పదండి ఒకసారి వెళ్ళి కిచెన్ అయితే చూద్దాం మనం. సో ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది 3 × 6 సైజులో అయితే ఉంటుంది. సింపుల్గా ఒక 2-3 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. సో కిచెన్ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది చూసుకోండి. అండ్ ఇందులో 2 విండోస్ అయితే ఇచ్చారు. రెగ్యులర్గా మనం ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఎక్కడైనా కూడా సింగిల్ విండో అయితే వస్తుంది. ఇక్కడ 2 విండోస్ అయితే వచ్చాయి. వెంటిలేషన్ పరంగా కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అండ్ స్టోరేజ్ కూడా చాలా బాగుంది. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. సో స్టోరేజ్ కూడా చాలా ఎక్కువగా అయితే ఇచ్చారు. And total complete SS baskets అయితే వచ్చేసాయి. And grey and white colour combination అయితే ట్రై చేశారు ఇక్కడ వీళ్ళు. అండ్ డైనింగ్ ఏరియా కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది చూసుకోండి ఇక్కడ. ఒకసారి నేను మీకు సౌత్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలేరు. అండ్ ఏరియా కూడా చూపిస్తాను చూసుకోండి. 2 ఫీట్ అయితే వదిలేశారు ఫ్రెండ్స్ ఈ పక్కన సౌత్ సైడ్. అండ్ చుట్టూరు అన్నీ కూడా పొలాలే ఉన్నాయి ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు. ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే ఫ్రంట్ సైడ్ అయితే చేస్తున్నారు. మనకి లెఫ్ట్ సైడ్ పెద్దగా కన్స్ట్రక్షన్స్ లేవు, కానీ సౌత్ సైడ్ మనకి రైట్ సైడ్ అయితే చాలా కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు. పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం.
సో రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ ఆల్ 17 అడుగులు పొడవు ఉంది. ఇది ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది 12 అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది చూడండి. టోటల్ ఆ వాల్ అంతా కూడా రాయల్ పే చేంజ్ చేశారు వీళ్ళు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. పదండి ఒకసారి చూపిస్తాను అది కూడానే. సేమ్ దానిలోనే ఉంటుంది. ఇది ఒక 5 అడుగులు వెడల్పు ఉంటుంది, 6 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. బాత్రూమ్స్ రెండు కూడా మంచి స్పేషియస్గానే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. అండ్ డైవర్టర్స్ కూడా ఇచ్చేసారు. సో పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. అండ్ అట్లాగే ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వీడియో కింద ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఎప్పుడైతే మీరు హౌస్ చూసుకోవడానికి వద్దాం అనుకున్నారో ఒకరోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అనుకున్నా కూడా అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే సరిపోతుంది. పదండి ఒకసారి మనం పైన కూడా చూద్దాము ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తాను. రెండు కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి ఆ హౌస్ అనేది 138 గజాలు వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది 155 గజాలు అయితే ఉంటుంది. సో ప్రైస్ కూడా చెప్పాను కదా, వీడియో కింద కూడా పెడతాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఈ కన్స్ట్రక్షన్లో టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే రావడం జరిగింది. పిల్లర్స్ అనేవి ఒక 12 అయితే రావడం జరిగింది. అన్నీ కూడా 9x12 size కాలమ్సే. కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 33 ఫీట్ రోడ్ ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏమైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.